ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ సంబంధించి మరొక శుభవార్త అయితే వచ్చేసింది. రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. సో దీనికి సంబంధించి డబ్బులు వేయడంతో పాటు రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక శుభవార్త కూడా చెప్పింది. ఆ వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కనుక రైతులందరికీ కూడా ఆర్థికంగా సహాయం చేయడానికి అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇప్పుడు అమలు చేయబోతోంది. ఈ పథకం కింద డబ్బులు పొందడానికి రైతులు నిజాన్ని చూస్తే ఈ నెల ఇరవయో తేదీలోగా అందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసేయాలి. లేదంటే కనుక తర్వాత డబ్బులు పడవు. ఈకేవైసీ అయిన వారికి మాత్రమే డబ్బులు పడతాయని చెప్పారు. అయితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్, కొన్ని సాంకేతిక సమస్యలు, అలాగే ఆన్లైన్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం వల్ల ఈ గడువు దగ్గర పడడంతో రైతులు చాలామంది ఆందోళన చెందారు. అంటే ఈకేవైసీ కంప్లీట్ అవ్వక. కానీ ఇప్పుడు ప్రభుత్వం వారికి శుభవార్త చెబుతూ నిబంధనలు కొన్ని సడలించింది. ఈ నిబంధనలు సడలించడంతో రైతుకు ఊరట దక్కింది. సో ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే వెంటనే కంప్లీట్ చేసేసుకోండి. అలాగే ప్రభుత్వం రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదని కూడా తెలిపింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వద్ద వివరాలు లేని కేవలం లక్షా నలభై ఐదు వేల మంది రైతులు మాత్రం ఈకేవైసీ చేసుకోవాలని తెలిపింది. అంటే గతంలో మీకు ఎవరికైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు రెగ్యులర్గా వస్తూ ఉన్నాయో వాళ్ళ వివరాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఎవరి వివరాలు లేవో వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. అలాంటి వారు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా లక్ష నలభై ఐదు వేల మంది రైతులు మాత్రం ఉన్నారు. వాళ్ళే ఈకేవైసీ చేసుకోవాలని తెలిపింది. అంతేకాకుండా ఈ లిస్టు ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదో ఆ లిస్టు ఆల్మోస్ట్గా రైతు సేవా కేంద్రాలన్నిటికీ కూడా పంపించడం జరిగింది. దీంతో అనర్హుల గుర్తింపు, అర్హుల గుర్తింపు చాలా ఈజీ అయిందనమాట. వివరాలు లేని వారు మాత్రమే బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలని ప్రభుత్వం తెలిపింది. దీంతో అధికారులు ఈకేవైసీ జాబితాలను అన్ని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులతో అనుసంధానించారు. ఈ మేరకు తొంభై ఏడు శాతం వరకు అర్హుల లిస్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, ఈకేవైసీ కంప్లీట్ అయిపోయింది. సో మిగిలిన మూడు శాతం మంది మాత్రమే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంది. ఎవరైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కనుక అన్నదాత సుఖీభవ పథకానికి మాకు ఈ ఈకేవైసీ కంప్లీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే చాలామందికి డౌట్ ఉంటుంది, మనం అర్హులమా కాదని. అందుకే ప్రభుత్వం స్టేటస్ చెక్ అనే ఆప్షన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికోసం రైతులు ప్రభుత్వ వెబ్సైట్ అయిన Annadata Sukhibhava dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి మీ స్టేటస్ చెక్ చేసుకుని ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవచ్చు. రైతు తన ఆధార్ నెంబర్ నమోదు చేసి పక్కనే ఉండే క్యాప్చా ఎంటర్ చేసి ఆప్షన్ సెర్చ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీరు ఈకేవైసీకి అర్హులా కాదా అంటే సార్ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా వివరాలు కనిపిస్తాయి. అంతేకాదు ఆ రైతుకి ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా తెలుస్తుంది. సో ఒకవేళ అనర్హులుగా తేలితే వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రంలో సంప్రదించాలని సూచిస్తున్నారు. ప్రభుత్వం దరఖాస్తు చేసుకునేందుకు మరోసారి అవకాశం కల్పిస్తుంది అంటున్నారు. వ్యవసాయ శాఖ వెబ్ల్యాండ్ ద్వారా అర్హుల జాబితాను తయారు చేసింది. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా కుటుంబం యూనిట్గా అర్హులను గుర్తించారు.
ఆరు అంచెల సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా పూర్తి చేశారు. ఇక ప్రజాప్రతినిధులతో పాటుగా IT చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యవసాయేతర పనులకు భూమిని ఉపయోగించేవారిని అనర్హులుగా గుర్తించారు అధికారులు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయల ఇరవై వేల రూపాయల చొప్పున సాయం అందించనుంది. ఈ ఇరవై వేలల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం మరొక ఆరు వేలు ఇస్తుంది. ఈ ఇరవై వేలను మూడు విడతల్లో రైతుల ఖాతాలో జమ చేస్తారు. పీఎం కిసాన్ కింద రెండు వేలు, అన్నదాత సుఖీభవ కింద ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇప్పుడు రైతుల ఖాతాలో జమ చేస్తారు. అర్హత ఉంటే చాలు ప్రతి ఒక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. సో దీనికి సంబంధించి మరికొంత అప్డేట్ అయితే రానుంది. వెంటనే మన ఛానల్ ద్వారా అప్డేట్ రాగానే నెక్స్ట్ వీడియోలో మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈకేవైసీ ఒకసారి చెక్ చేసుకోండి. అర్హత ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు అకౌంట్లో డబ్బులు వేయడానికి ప్రభుత్వం అన్ని సిద్ధం చేసింది. సో Latest Updates ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.